దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా. మరి ఈరోజు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, ప్రభు what does God communicate to his people అంటే దేవుడు ఎలాగు మరి ఆయన ప్రజలతో మాట్లాడతాడు, ఎలాగు వారిని ఆశీర్వదించడానికి ఏమేమి చెప్తాడు తెలుసుకుందాం. మన దేవుడు ముఖాముఖిగా మాట్లాడే దేవుడు అండి. దానికి ముందుగా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే హీరింగ్ గాడ్. ఏదైనా వింటాడు ఆయన. ఆమేన్. మన దేవుడు ఏంటండి? వినే దేవుడు. యోహాను సువార్త 16:3 సత్య స్వరూపైన ఆత్మ మనలోనే ఉండి మనం చెప్పే ప్రతి మాట కూడా ఖచ్చితంగా ఆయన వింటాడు. అందుకని ఈరోజు ఎలాగూ ప్రభు మరి మన ద్వారా కార్యాలు చేస్తాడో కొన్ని విషయాలు మనం త్వర త్వరగా తెలుసుకుందాం. ఆమేన్, హల్లెలూయా. నిర్గమకాండములో 3వ అధ్యాయంలో 4వ వచనంలో దేవుడు మాట్లాడే దేవుడు కాకుండా ఇనే దేవుడు కూడా. నిర్గమకాండం 3:4 పొదలో ఉండి మోషే అని పిలుస్తున్నప్పుడు ఆయన పిలిచాడు, మోషే చిత్తం ప్రభువా అన్నాడు. ఆమేన్. సో నూతన నిబంధనలు అయితే మీరు యోహాను సువార్త 1వ అధ్యాయంలో 1వ వచనంలో మీరు క్లియర్గా చదివితే వాక్యమే దేవుడు కనుక, ఆయనలో జీవముండెను కనుక ఆ వాక్యమే 14వ వచనంలో శరీరధారి అయి కృపా సత్య సంపన్నుడుగా మన మధ్యలోకి ఆయన వచ్చాడు. మొట్టమొదట స్వరము ద్వారా మాట్లాడాడు, రెండవది కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. అయితే మరి దేవుడు మనకి ఎలాగూ ఆయన మనతో ఆయన కమ్యూనికేట్ అంటే మనము ఏం చేయాలి, ఏది చేయకూడదు, ఎలా చేస్తే మనం దీవించబడతాము, ఆయనకి ఇష్టంగా ఉంటాము, మూడు విషయాలు మీతో నేను పంచుకుంటా. మీరు ఎప్పుడు ఈనుండరు, దయచేసి మాటలు మీరు రాసుకోండి. ఒకటి, దేవుడు ఎలాగూ తన ప్రజలకు కమ్యూనికేట్ చేస్తాడంటే, ఏ విధంగా ఆయన మాట్లాడుతాడు అంటే, ఒకటి కమాండ్స్, ఆజ్ఞల ద్వారా వారిని కమాండ్ చేసి మాట్లాడతాడు. రెండవది నిబంధనతో. ఆమేన్. ఎప్పుడైతే ఆయన కమాండ్స్, ఆయన నిబంధనను మనము వింటామో ఖచ్చితంగా మూడోది ఏంటంటే మనకి ఆదరణ వస్తుంది. మొట్టమొదటిది ఎలా ఆయన ప్రజలకు ఇది చెయ్యండి అని మరి కమ్యూనికేట్ ఎలాగ చేస్తాడు అంటే ప్రభువు ఏమండి, మొట్టమొదటిది commands. Hallelujah, glory to God. ఆ కమాండ్లో ఏముంటదంటే డైరెక్షన్, నిర్దేశకత్వం. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రభు అంటాడు నిర్గమకాండము 20లో 1 నుంచి 7 వరకే మనందరికీ తెలిసిందే, మోషేకు 10 ఆజ్ఞలు ఇచ్చెను, కానీ అవి మనం నెరవేర్చలేమండి. ఏమన్నాడు? కమాండ్ చేశాడు, నాకు తెలియదు, ఈ 10 కంప్లీట్గా నెరవేర్చండి. కానీ ఆ వచ్చిన టైంలో మనమందరము కాదు, ఆనాడు ఇశ్రాయేలు వాటిని నెరవేర్చలేకపోయారు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే యేసు ప్రభు మనకిచ్చినది ఏంటంటే తెలుసా? రెండే రెండు. ఈ 10ని రెండు భాగాలుగా చేసి పూర్ణ హృదయముతో ఆయనను ఆరాధించాలి. రెండవది నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. అందుకని యేసు ప్రభు కూడా కమాండ్ చేశాడు, ఇదిగో నేను మీకు ఒక క్రొత్త ఆజ్ఞ ఇచ్చు. ఆజ్ఞ అనే మాట ప్రభువు కూడా అడిగాడు. చూడండి, ఆయన కమాండ్స్కి ఎప్పుడైతే మనం సరెండర్ అవుతామో అప్పటి నుంచే మన జీవితము బాగుపడుతుందండి. మొదటిది, దేవుడు ఏ విధముగా మనతో మాట్లాడుతాడు అంటే, ఏ విధముగా మనల్ని ఆయన చేయవలసినవన్నీ మన ద్వారా జరిగిస్తాడంటే కమాండ్ చేస్తాడు. ఏమండి, ఏం చేస్తున్నాడు? డైరెక్షన్ ఇస్తాడు. డైరెక్షన్తో పాటు తర్వాత జరిగేది ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్. ఇన్స్ట్రక్షన్స్ అంటే సూచనలు. చూడండి, ఆది కాండంలో 1:28 ప్రకారం సూచనలు చెప్తాడనమాట.
దేవుడు వారిని ఆదామవలను ఆశీర్వదించెను. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఈ భూమిని నిండించమన్నాడు. ఇది ఇన్స్ట్రక్షన్ కమాండ్లో ఉన్నది. నెక్స్ట్ ఈ సూచనలు. కానీ ఆ ఇన్స్ట్రక్షన్స్ నెరవేరతాయి ఆ వాక్యం ధ్యానించినప్పుడు. కానీ వాళ్ళు అవిధేయతను చూపించడం వల్ల ఆ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ జీవితాల్లో శాపముగా మారినవి. ఆమేన్. ఓకే, ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఎప్పుడైతే వీళ్ళు ఏం చేశారు, ఈ కమాండ్స్లో కొన్ని ప్రొవిజన్స్ కూడా ఉంటాయి. ఏంటండి, కొన్ని నిషేధం. ఏం చెప్పాడు ప్రభు? అక్కడ ఉన్న ఆ చెట్టు ఫలములు మీరు తినకూడదు అన్నాడు. దేవుడు కమాండ్లు ఏముంటుంది? డైరెక్షన్ ఉంటుంది, ఇన్స్ట్రక్షన్ ఉంటుంది, ప్రొవిజన్ ఉంటుంది. ఎల్లొద్దు అంటే ఎల్లకూడదు, ఇది చెయ్యొద్దు అంటే చెయ్యకూడదు. కానీ వీళ్ళు ఆ విధంగా ఆ యొక్క నిషేధించినది కూడా వారు దానిని చేశారు గనక అవిధేయతతో మరణాన్ని పొందుకున్నారు. మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కమాండ్ చేస్తాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త కనుక, ఆయన పోలికలు ఆయన స్వరూపంలో మనల్ని చేశాడు కనుక ఎవరైనా దేవుడు కమాండ్ చేసినప్పుడు మనం ఆయనకి సరెండర్ అవ్వాలి. అబ్రహాము సరెండర్ అయ్యాడు. చూడండి, నెక్స్ట్ అబ్రహాముకి ఏమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడంటే క్లియర్గా ఉంది. ఆది కాండము 12వ అధ్యాయంలో 1 నుంచి 3 వరకు తర్వాత చదవండి, మనందరికీ తెలిసిందే. ఫస్ట్ నువ్వు లేచి నీ దేశమును, నీ బంధువులను, నీ తల్లిదండ్రులను విడిచి నేను చెప్పిన ప్రదేశముకు వెళ్ళమన్నాడు. నా ప్రభువు నాతో 15 నిమిషాలు ప్రభు మాట్లాడింది ఏంటో తెలుసా? నువ్వెవరికి ప్రార్థన చేసినా, ఏ గృహంలోనికి వెళ్ళినా, నువ్వు దేని కొరకు ప్రార్థన చేసినా ఆ ప్రజలను కొలసి 1:13 ప్రకారం వారిని నేను విడిపిస్తానన్నాడు. నాటి నుండి నేటి వరకు దేవుడు ఆ కార్యము నా ద్వారా జరిగిస్తూనే ఉన్నాడు. అనేక ప్రజలు ఆయన రాజ్య నివాసులు అవుతున్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదటి మనం నేర్చుకోవాల్సింది కమాండ్స్లో ఆయన డైరెక్షన్ ఉంటుంది, ఆయన ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. అబ్రహాంకు చెప్పినట్లు ఆ ఇన్స్ట్రక్షన్ చూసిన మేరకు తను వెళ్ళాడు, అనేక జనములకు తండ్రిగా ఆశీర్వదించబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. తర్వాత దేవుని కమాండ్స్లో ఏముంటాయంటే ప్రామిసెస్ కూడా ఉంటాయి. దేవుడు చెప్పిన వాగ్దానాలు ప్రతిదీ కూడా మీరు మొదటి కొరింథీ 1:21 ప్రకారం ఎన్ని వాగ్దానాలు అయితే ఉన్నాయో అవన్నీ క్రీస్తునందు అవును ఆమేనన్నట్టుకున్నాయి కనుక ఆయన ప్రతి వాగ్దానం. అందుకని మీరు ఏడ్చేచి ప్రార్థన కాదండి, మీ ప్రార్థనలో వాక్యం ఉండాలి. అప్పుకు సంబంధించిన వాక్యం వెతుక్కోండి, రోగానికి సంబంధించిన వాక్యం వెతుక్కోండి, దరిద్రం పోవటానికి 8-9 మొదటి కొరింథీలో ఆయన మీలో మీరు అన్నిటి యందు సర్వ సమృద్ధి కలవారే ఉత్తమమైన కార్యము చేయుటకు సకల విధములైన మేలు చేసే కృప మన ఎడల ఆయన విస్తరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే, ఏమండి, ప్రపంచానికి ఛాలెంజ్ చేసే మాట. మత్తయి సువార్త 11:28 ప్రకారం యేసు ప్రభు కమాండ్ చేస్తున్నాడు, ప్రపంచంలో ఉన్న ప్రయాసపడి భారం మోస్తున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తున్నాడు. కనుక ఆయన కమాండ్స్లో ఉన్న డైరెక్షన్లో వెళ్తూ ఆయన చెప్పే సూచనల ద్వారా మనం ముందుకెళితే ఖచ్చితంగా ప్రభు మనల్ని బహుగా దీవిస్తాడు. రెండవది ఏంటంటే కవనెంట్, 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 నిబంధన. నిబంధన, నిబంధన అంటే ఒక permanent contract with God forever, forever. Amen, hallelujah. మీరు ఇక్కడ చూస్తే నిబంధన ద్వారా కూడా మరి ఆయన ప్రజలతో మాట్లాడతాడు. అబ్రహాముకి చెప్పాడు, మనం ఇందాకడ చెప్పుకున్నాం, ఏమంటే గొప్ప జనముగా చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నీ నామమును గొప్ప చేస్తా, అనేక మందికి మనము ఆశీర్వాదం ఉంటామన్నది ఆనాడు దేవుడు పాత నిబంధనలో అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం. దానికి ముందు చూస్తే నోవా కాలంలో కూడా ఆదికాండము 9:11 ప్రకారం ఏమన్నాడు? ఇక మీదట, ఇక మీదట నా నిబంధనను నేను స్థిరపరుస్తాను, ఇంకా ఈ జలప్రళయం ద్వారా ఇంకా నేను ఈ ప్రజలను ఎప్పుడు కూడా చంపనన్నాడు. అందుకనే లోకము చూడండి, విస్తారమైన భయంకరమైన పాపం. నేను నిన్నగాక మొన్న చూడండి, ఎక్కడ చూసినా మరి అక్రమ సంబంధాలతో భర్తలను ప్రియురాలు చంపేస్తున్నారు. కానీ వాళ్ళు ఇంకా బతికి ఉంటున్నారంటే ఆయన కృప దుష్టుల ఎడల కృతజ్ఞత లేని వారి ఎడల కూడా ఉన్నది. కనుక దయచేసి మనం ఎక్కడున్నామో తెలుసా? గలతీ 1:4 ప్రకారం ప్రస్తుతం యొక్క దుష్ట కాలంలో ఉన్నాము కనుక ఆయన నిబంధనను మనం మీరకూడదు. ఏమండి, ఆయన నోవాకిచ్చిన నిబంధన వల్ల ఈ లోకంలో ఉన్న ఈ 800 కోట్ల ప్రజలు బ్రతుకుతున్నారు. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే అంతటా అందరూ మారు మనసు పొందాలి. పాత నిబంధనలో నోవాకిచ్చిన నిబంధన బట్టి మనం ఇంకా జీవిస్తున్నాం. కానీ కొత్త నిబంధన ప్రకారం ప్రభు లూకా సువార్త 22:20 ప్రకారము ఆయన ప్రభు అంటాడు, ఇదిగో ఆయన గిన్నె పట్టుకుని ఇలాగ పరలోకం వైపు చూస్తూ, ఇది మీ కొరకై చిందించబడుతున్న నా రక్తము, క్రొత్త నిబంధన. ఏమండి, పాత నిబంధన ధ్యానించండి, కానీ కొత్త నిబంధన ప్రతి వాక్యం ప్రతి వాక్యం మీరు చదవండి, ధ్యానించండి. ఆయన కృప కనపడద్దు, ఆయన కనికరము కనపడద్దు, ఆయన దయ కనపడద్దు, ఆయన ప్రేమ కనపడద్దు. ఆయన దుష్టుల ఎడల కృతజ్ఞత లేని వారి ఎడల కూడా ఉపకారి ఉన్నాడు. దేవుడు మనుషులతో కమాండ్ అంటే ఆజ్ఞ ద్వారా మాట్లాడతాడు. రెండవది నిబంధన ద్వారా కూడా ఆయన ప్రజలతో మాట్లాడి మన చేత పనులు చేపించుకుంటాడు. కొత్త నిబంధనలు ఉన్నవారు ఖచ్చితంగా ఎఫెసీ 1:7 చదవండి, మిమ్మల్ని ధైర్యపరుస్తుంది. దేవా, నీ కృపా మహదైశ్వర్యమును బట్టి ఆయన కార్చిన రక్తము ద్వారా ఆ ప్రియుని యందు మన అపరాధములన్నిటికీ కూడా క్షమాపణ కలిగి ఉంది. రండి, క్రొత్త నిబంధనలు నిలబడండి. ఆయన విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షణ పొందండి. ఇది మీ యొక్క క్రియల వలన కలిగినది కాదు. చాలామంది రక్షణ పొందటానికి వాళ్ళని ఎంత ఇబ్బంది పెడతారంటే ఒక 20 రోజులు 30 రోజులు కూర్చోబెట్టి అదంతా తప్పనంట్లా మంచిదే, కానీ నమ్మాలి. ఆయన కృపామయము కీర్తి కలిగినట్లు దేవుడు మనతో ఏ విధంగా పనిచేపిస్తాడంటే, మనతో ఏ విధంగా సంబంధం కలిగి ఉంటాడంటే, రెండవది ఎప్పటికప్పుడు తన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. మూడవది ఏంటంటే నిబంధన ఉంది, మంచి వాగ్దానాలు ఉన్నాయి, నిశ్చయముగా మనల్ని ఆశీర్వదిస్తాడు, మన సరిహద్దులను విశాలపరుస్తాడు. ఏమండి, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ మూడవది దేవుడు మనకి ఏ విధంగా మనతో మాట్లాడి ఏమంటాడంటే కరెక్షన్స్, కరెక్షన్స్. ఈరోజు కరెక్షన్ చేసుకునే జనాలు కనబడుతున్నారు. చాలా దుఃఖకరమైందంటే ఒక ఇంతకు ముందు గద్దించిన వాక్యము ద్వారా బుద్ధి చెప్పిన వాళ్ళు ఏమయ్యేవాళ్ళు అంటే నా కొరకే అని పశ్చాత్తాపడేవాళ్ళు, వచ్చి దైవజనుల దగ్గరికి వచ్చి ఏడ్చేవాళ్ళు, అయ్యా ఈరోజు వాక్యము నాతోనే మాట్లాడిందని. కానీ పొరపాటునే ఒక్క చిన్న గద్దింపు వచ్చిన వారి సంఘానికి రావటం మానేస్తున్నారు. జాగ్రత్త, నీవు నీ మొదటి ప్రేమను నువ్వు వదిలావు కనుక దేవుడు నీ మీద ఒక తప్పు మోపవలసి ఉంటుంది. ఉమ్మి వేస్తాడు. శరీరాశలో, నేత్రాశలో, జీవపు డంబంలో మనం చనిపోయామా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, కరెక్షన్ చేసుకోండి, దిద్దుబాటు చేసుకోండి. ఏమండి, అంత ఈజీగా పరలోకం వెళ్ళవండి. హృదయ శుద్ధి కలవారు దేవుణ్ణి చూస్తారు. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆ 8 ధన్యతల్లో నువ్వు ఉన్నావో లేదో చూసుకో. దుఃఖపడుతున్నావు, ఓదార్చబడతావు. కనికరం కలిగితే కనికరాన్ని పొందుకుంటావు. సాత్వికంగా ఉంటే భూలోకాన్ని స్వతంత్రించుకుంటావు. ఆయన నామ నిమిత్తం నువ్వు హింసించబడితే పరలోక రాజ్యములో నీ ఫలము అధికమవుతుంది. దీనత్వం ఉన్నదా? చిన్న మాట దైవజనుడన్నా పాస్టమ్మన్నా ఏమండి మళ్ళీ ఇక సంఘానికి రారు. కంప్లైంట్స్, మళ్ళీ కంప్లైంట్స్, కంప్లైంట్ చెప్పేవాళ్ళు ఎవరో తెలుసా? ఖచ్చితంగా వారు సాతాను సంబంధే. ఆమేన్, హల్లెలూయా. మూడవది ఏంటంటే దేవుడు మనతో ఏ విధంగా కమ్యూనికేట్ చేస్తాడంటే, అయ్యా కరెక్షన్ చేసుకో, దిద్దుబాటు చేసుకో. ఆమేన్, హల్లెలూయా. ఒకటి ఏంటంటే కరెక్షన్లో దేవుడు మనతో ఏం చేస్తాడంటే వార్నింగ్ ఇస్తాడు, వార్నింగ్ ఇస్తాడు. దైవజనుడితో కూడా, ఇదిగమ్మా ఈరోజు నువ్వు మారాలి, ఈరోజు యేసుప్రభు వస్తే నీ పరిస్థితి ఏంటి అనంగానే ఈయనెప్పుడు నా గురించి చెప్తాడు అనుకుంటాడు. గుర్తుపెట్టుకోండి, వార్నింగ్ ఇస్తాడు, బతిలాడడు. సృష్టికర్త ఆదికాండం 4:2 అంటాడనమాట, ఏయ్యా సత్క్రియ చేయకపోతే ఎలాగ తలగెత్తుకుంటావు? ఇక్కడికి వచ్చి పాటలు పాడతావు, ఇక్కడికి వచ్చి వాక్యం చదువుతావు, ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తావు, ఇక్కడికి వచ్చి ఆత్మ వచ్చిందని గంతులేస్తావు, వేవేల కానుకలేస్తావు. కానీ నీలో ఒక సత్క్రియ ఉండదు, సత్క్రియ ఉండదు. ఇక్కడ నీకు చెప్పట్లేదమ్మా, ఇక్కడ కయీనుతో దేవుడు డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడు, నువ్వు సత్క్రియ చేయకపోతే నీ ఇంటి ఎదుట పాపము పొంచి ఉంటుంది. పాపానికి జీతము మరణం. గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంత కృపలో ఉన్నా, ఎంత ఆయన యొక్క వాత్సల్యతో ఉన్నా, దేవుడు ఒక్కొక్క రోజు కళ ద్వారా, స్వరము ద్వారా, లేకపోతే ఎవరి ద్వారా వార్నింగ్ ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తాం? సింపుల్గా ఈ లోపలంతా పెట్టుకుంటాం. ఎందుకు నీకు గ్యాస్ ప్రాబ్లం వస్తుంది? ఎందుకు నీ కడుపులో మంట వస్తుంది? ఎందుకు నీకు చెస్ట్ పెయిన్ వస్తుంది? క్లీన్ అవ్వు, క్లీన్ అవ్వు. నీవు ఏ మాటలైతే నింపుకుంటున్నావో, సామెతలు 8:18-20లో కొండిగాని మాటలు లో కడుపులోనికి దిగుతాయి అంట. మీ మాటలే మీ మూటలు, ఆరోగ్యము, ఎసిడిటీ, గ్యాస్. ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు యిర్మీయా గ్రంథంలో కూడా 18:11లో, మీరు మీ చెడు మార్గములను విడిచి మిమ్ములను మీరు చక్కబరుచుకోండి, మీ దుష్ట మార్గాలను విడవండి అంటున్నాడు. 2024 సంవత్సరాల నుండి ఈ సువార్త ఈ భూమి మీద ప్రకటించబడుతుందంటే వాక్యముతో ఏమండి, పాల వంటి వాక్యం, నీరు వంటి వాక్యములో మనం కడగబడుతున్నామా? దేవుడు ఏం చేస్తాడంట? వార్నింగ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడంట. కయ్యూనికి ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇదిగోండి, సొలొమోనుకు కూడా వార్నింగ్ ఇస్తున్నాడు దేవుడు. 2 దినవృత్తాంతాలు 7:14 ప్రకారం ఇక్కడ అంటాడు, నా పేరు పెట్టబడిన ప్రజలు, సొలొమోనుతో డైరెక్ట్గా ప్రజలకే వార్నింగ్ ఇస్తున్నాడు సొలొమోను ద్వారా. నా పేరు పెట్టబడిన ప్రజలు ఏమండి, వారు చెడు మార్గమును విడిచి తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసిన ఎడలా వారి పాపములను క్షమించి వారి దేశాన్ని స్వస్థపరుస్తానని ఈరోజు మన దేశానికి, మన గ్రామానికి, మన మండలానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి దేవుడు వార్నింగ్ ఇస్తున్నాడు. ఇప్పటికైనా నీ కరప్షన్ మాను, నీ వేషధారతనం మాను, నీ వ్యభిచారం మాను. దానివల్ల నీకు వచ్చేది ఏమి ఉండదు. దానివల్ల నువ్వు పోగొట్టుకునేది పరలోకం, నీకు మిగిలేది నరకం మాత్రమే. ఆమేన్. నేను భయపెడతలేదు, కానీ మనల్ని మనం సరిదిద్దుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా మనం ముందుకెళ్తే ప్రభు కూడా ఆ జడ్జిమెంట్ కూడా ఇస్తాడు. ఆ జడ్జిమెంట్లోకి మనం ఉండొద్దు. ఎందుకంటే తీర్పు దినమందు మనకు ధైర్యం కలిగినట్లు ఆయన ఎట్టువాడై ఉన్నాడు కనుక మనము కూడా అట్టివారమై ఉంటాం. చూడండి, ఫైనల్ జడ్జిమెంట్లో ప్రకటనలో కూడా ప్రభు అంటాడు, సమాప్తం అయిపోయిన ఆయన, యుద్ధాలు స్టార్ట్ అయినాయి, కరువు స్టార్ట్ అయింది, అక్రమం స్టార్ట్ అయింది, ఎలక్షన్లో కూడా అన్యాయంగా గెలవటం కూడా మొదలైంది. కనుక ఇలాంటి సూచనలన్నీ కూడా ఆయన రాకడ కనుక, ఆయన అల్ఫా ఒమేగా కనుక అన్యాయస్తులు, వ్యభిచారులు, నరహంతకులు, లోబులు, మీరు చదవండి ఆ లిస్ట్ అంతా 21:6 ఆయన వార్నింగ్ ఇస్తాడు. వీళ్ళు మాత్రము పరలోక రాజ్యమును చేరుకోరు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆఖరి మాట ఏంటంటే కంఫర్ట్. ఎవడైతే దేవుని కమాండ్స్లో నడుస్తాడో, ఎవరైతే దేవుని నిబంధనలో నడుస్తారో, ఎవరైతే వాళ్ళని వాళ్ళని సరిదిద్దుకుంటారో, కరెక్షన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఆ దైవజనుడికి లేకపోతే ఆ విశ్వాసికి ఏముంటదంట? కంఫర్ట్. సత్య స్వరూపైన ఆత్మ వాళ్ళలో సమృద్ధిగా నివసిస్తుంది కనుక దేవుడు ప్రభు అంటున్నాడు ఇక్కడ, ఎంకరేజ్మెంట్, ఒకరిని ఒకరు ఆదరించుకోమంటున్నాడు. రెండవది, భయపడొద్దు, నేను సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. జాషువాను కూడా ఏమంటున్నాడు? మోషేకు తోడైనట్లు నేను నీకు కూడా తోడై ఉంటా, నీవు దివారాత్రము నా వాక్యాన్ని యెహోషువ 1:8 ప్రకారం ధ్యానించు. ఏమండి, గుడ్ సక్సెస్ అండ్ ప్రాస్పరిటీ పొందుకుంటావన్న చెప్పిన మాటకై కోట్లాది స్తుతులు. చూడండి, ఎలాంటి కంఫర్ట్ ఇస్తుందంట. ఆ కంఫర్ట్ మనకి ఏ విధముగా ఉంటుందంటే, ప్రభు అంటున్నాడు, తండ్రిలో నేనున్నాను, మీరు నాలో ఉన్నారు. అక్కడ పిలుపుని అంటున్నాడు, అయ్యా ఇప్పటి వరకు నీతో ఉన్నాను, నేనెవరో నీకు తెలియదా? నన్ను చూశావంటే నా తండ్రిని చూసినట్టే అంటున్నాడు. ఆఖరిగా ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే, ఆయన కంఫర్ట్ ఎలాగుంటుందంటే, యెషయా 9:6 ప్రకారం ఆయన శిశువుగా మన మధ్యలోకి వచ్చాడు గనక యేసు ప్రభుని రక్షకుడిగా దేవుడిగా మనం అంగీకరిస్తే మన జీవితాల్లో మితిలేని అభివృద్ధి, క్షేమము కూడా ఉంటుంది. ఒకటి కమాండ్, రెండవది కవనెంట్, మూడవది కరెక్షన్. ఎప్పుడైతే నేను కరెక్షన్ చేసుకుంటావో ఆటోమేటిక్గా సమస్తమైన ఆదరణ నీకు కలిగి, ఏమండి, రోమా 15:13 ప్రకారం విస్తారమైన నిరీక్షణ కలిగి ఉంటావు. పరిశుద్ధాత్మ శక్తితో పొందుకుని సమస్తమైన ఆనందము సమాధానముతో మనము నింపబడతాము.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము 7 నుంచి 9 వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా PhD service ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలములో, గడిచిన వారములో యేసయ్య చేసిన కొన్ని మేలు తెలుసుకుని యేసయ్యను మహింపరుద్దాం. ఈమె పేరు సుజాత అండి, నర్సరావుపేట. ఆ వివాహం కొరకు ప్రార్థించాం, వివాహం కుదిరింది. వివాహం అయిన తర్వాత ఇంకా 3 డేసే ఉంది, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. అద్భుతం ఏంటంటే ఫోన్ చేసి ఆమె ఏడవటం మొదలుపెట్టింది, అయ్యా మరి డబ్బులు లేవు, మరి ఎట్లా పెళ్లి చేయాలని. నేను ఒకే ఒక్క వాక్యము చెప్పా, ఫిలిప్పీ 4:19 ప్రకారం దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునన్నాడు. ఈ ఒక్క వాక్యము ఈ రాత్రంతా పలుకను. ఆమె వివాహముకి డబ్బులు కుదిరినాయి, కుమారుడి యొక్క వివాహం కూడా జరిగింది. చూడండి, పరలోకములో జరిగే ఆ వివాహ మహోత్సవం యొక్క సాదృశ్యమే భూమి మీద ఆయన బిడ్డలు జరిపించుకునే వివాహం కనుక అది చాలా విలువైనది. ఇటు మహిమగల కార్యముకై మరి మన దేవునికి మహిమ కలుగునుగాక. ఈమె పేరు లావణ్య అండి. ఇక్కడే అస్మత్పేటలో ఉంటది. నిద్ర పట్టదు, ఆకలేదు, ఒక భయంకరమైన చీకటి ఆమె మీద ఉంది. నేను వేరే ఒకరి ఇంటికి వెళ్తే ఆమె ఒక పని మనిషి. ఆ ఇంటి ఓనర్ యొక్క భార్యకు వెన్నుపూస నొప్పి, కడుపులో నొప్పి, చాలా బాధపడుతుంది. మరి ఎప్పుడైతే వాళ్ళు కాల్ చేశారో నేను వెళ్ళి ఆమెకి ప్రార్థన చేసినాక వెంటనే ఆ కడుపులో నొప్పి తగ్గింది, ఆ వెన్నుపూస నొప్పి తగ్గింది. అద్భుతం ఏంటంటే మీకు ప్రార్థిస్తున్నప్పుడు ఆ పని మనిషిని ఉన్న చీకటి బయటకు వచ్చేసింది. ఆవులింతలు ఇక ఏడవటం మొదలుపెట్టి ఎప్పుడైతే ఆమె తల మీద చేయి వేసి ప్రార్థించామో ఆమె అంటుంది, అయ్యా ఈ చీకటి కొన్ని సంవత్సరాలుగా ఉంది, కారణం లేకుండానే నా భర్తతో నేను గొడవ పెట్టుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎక్కడో దూకాలనిపిస్తుంది. ఇప్పుడు నాలో నుంచి ఏదో వెళ్ళిపోయినట్టుంది, ఇప్పుడు నాకు చాలా బాగుందని. ఆయన రక్తము ప్రతి బంధకాల నుంచి, చీకటి నుంచి విడుదలనిచ్చునుగాక. ఆమేన్. ఈమె పేరు నిఖిత అండి. మా సంఘ సభ్యురాలు మార్తమ్మ ఉండే ఇంటిలో వీళ్ళు కూడా ఉంటారు. యవనస్తురాలు. ఏమైందో తెలియదు కానీ భయము, ఏడవటము, తలపోటు, నిద్ర పట్టకపోవటం, నన్ను ఎవరో రమ్మంటున్నారని ఆ పిల్ల ఏడుస్తుంటే మరి యవనస్తురాలు కదా, మరి అక్కడ తాయిత్తులు కట్టిద్దాం లేకపోతే ఇక్కడ మంత్రాలు చేపిద్దామని వాళ్ళ బంధువులందరికీ ఫోన్ చేస్తే మేము రాం, మేము రాం, మాకు భయం అన్నప్పుడు కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, వీడియో కాల్లో ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించానో ఆమె ఆ బెడ్ మీద పడిపోవటము, ఆ రోజు నుండి సంపూర్ణమైన విడుదల బిడ్డ కలిగింది. సంఘానికి వచ్చింది, సాక్ష్యం కూడా చెప్పింది. సో మీరు ఈ చివరిలో ఆ సాక్ష్యం కూడా మీరు చూడొచ్చు. హల్లెలూయా. మరి సైమన్ ఈయన కూడా బోడుప్పల్ ఉంటారు. సడన్ గా కిడ్నీస్ ఫెయిల్ అయ్యి గాంధీలో జాయిన్ అయినప్పుడు ప్రార్థించి ఆ డయాలసిస్కి వెళ్ళాడు. డయాలసిస్ జరిగింది. కానీ అద్భుతం ఏంటంటే నీకు దేవుడు కొత్త కిడ్నీస్ దేవుడు ఇచ్చి ఉన్నాడని ప్రార్థన చేసినప్పుడు ప్రభు కార్యం చేశాడు. సంపూర్ణమైన ఆరోగ్యవంతుడయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. శ్యామల నల్గొండ, వాళ్ళ కుమార్తె అమెరికాలో ఉంటది. వీళ్ళు ఏం చేస్తారంటే కార్యము జరగక మునుపు అనేక సార్లు కాల్ చేస్తారు. కానీ ఎన్నో సంబంధాలు చూశారు, సెట్ కావట్లేదు, సంబంధాలే రావట్లేదు. ప్రార్థించిన ఒక్క నెలలో ఆ బిడ్డకు మంచి సంబంధం వచ్చింది, వివాహం ఘనంగా జరిగింది. ఇటు మహిమగల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈమె పేరు సుజాత అండి. బాపట్ల దగ్గర హెచ్ఐవితో బాధపడుతుంది. ఆమె కడుపులో మంట తట్టుకోలేకపోతుంది. ఎప్పుడైతే నేను ఫోన్లో ప్రార్థిస్తూ ఆ వాటర్లో ఏం లేదు కానీ ఆ వాటర్ తాగమ్మా అన్నప్పుడు దేవుని మహిమ కొరకు చెప్తున్నా, అన్న ఎన్నో రోజులుగా కడుపులో మంటను బాధపడుతున్నాను, ఇప్పుడు తగ్గిపోయిందని. మరి సంపూర్ణంగా ఆమెకి నెగిటివ్ రిపోర్ట్ వచ్చినప్పుడు మీకు ఆ సాక్ష్యం మీతో పంచుకుంటా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి నేను చెప్పినట్లు సన్నీకి యుఎస్లో మంచి జాబ్ వచ్చింది. అక్కడి నుంచి ఎన్ని ఆటంకాలంటే మెయిల్ వచ్చింది కానీ ఆర్డర్ రాలా, ఆర్డర్ వచ్చింది కానీ ఐడెంటిటీ కార్డ్ నంబర్ రాలా. కానీ ఒక్కొక్క దానికి ప్రార్థన చేశాం. రేపు 16వ తారీఖు తను డ్యూటీలో జాయిన్ అవుతున్నాడు. సో వీరు మరి ఒక ఎపిసోడ్ కూడా వీళ్ళు స్పాన్సర్డ్. ఫస్టే నేను చెప్పా, అమ్మ ఒక చిన్న మొక్కుబడి మీరు చేసుకోండి, మీ మనవడికి కార్యం చేస్తాడని. ఏమండి, ఇట్టి మహిమ గల కార్యములకే మన దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో ఉన్నవి, టైము కొద్దిగా ఉండటం వల్ల మేము ఒక్క వీడియో టెస్టిమోనీ వేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరి చేతిలో మీకు మొబైల్ ఉంది కనుక ఏ టైంలో అయినా ఈ ఎపిసోడ్ చూడండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. ఆ స్క్రీన్ మీద వచ్చే ఆ పేరు గనక మీరు కొడితే ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే చాలు. మీరు ఆ వాక్యం వింటూ ఉండగానే మీ జీవితాల్లో అనారోగ్యం ఉన్నా, ఏ బలహీనత ఉన్నా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఇటు మహిమ గల కార్యములకై మన దేవునికి మహిమ కలుగునుగాక.
నా పేరు మాలతి, మాది టంగుటూరు. నాకు నెల రోజుల నుంచి బ్లీడింగ్ ప్రాబ్లం అవుతుంది. కొంచెం కొన్ని రోజులుగా, నెల రోజుల నుంచి అవుతే కొన్ని రోజులుగా మరి పని ఎక్కువయ్యి కొంచెం ఓవర్గా బ్లీడింగ్ అవుతుంది. నేను బాధపడుతూ ఉన్నాను. కొంచెం పెయిన్ కూడా ఎక్కువ ఉంది. హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు, దేవుడి మీద ఆధారపడి ఉన్నాను. కానీ ఒకరోజు ఆరాధన టీవీ చూస్తున్నాను శనివారం మధ్యాహ్నం 3 గంటలకి. ఆ దైవజనులు జోసెఫ్ గారు అదే సబ్జెక్ట్ చెప్తున్నారు, రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి చెప్తున్నారు. వెంటనే ప్రార్థన చేయించుకుందామని ఫోన్ చేశాను. ఆయన ఫోన్ ఎత్తారు, పరిస్థితి చెప్పాను. ప్రార్థన చేస్తానమ్మా, ఒక బాటిల్తో వాటర్ తీసుకోమన్నారు. అలానే తీసుకున్నాను. ఇది ఏసు రక్తం అనుకొని తాగమని పొట్ట మీద చెయ్యి వేసుకొని ప్రార్థన చేశారు. కొంచెం తర్వాత అరగంట తర్వాత ఏదైనా నాకు చెప్పమ్మన్నారు. మళ్ళీ అరగంట తర్వాత చేశాను. మళ్ళీ ప్రార్థన చేశారు. రేపు సాయంత్రం చెప్పమ్మా, నాకు తగ్గిపోతుంది, విశ్వాసంతో నమ్ము అని ఆయన చెప్పారు. తర్వాత నేను మళ్ళా వాటర్ బాటిల్ తీసుకొని పొట్ట మీద చేయి పెట్టుకోమని నాతో కొన్ని మాటలు చెప్పమన్నారు. అవి చెప్పాను. అద్భుతంగా దేవుడు ఒక టాబ్లెట్ కూడా వేసుకోకుండా అలాంటి బ్లీడింగ్ ప్రాబ్లం నుంచి స్వస్థతనిచ్చాడు. అందుని బట్టి దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ప్రతి ఒక్కరు ఇలాగే దేవుడి మీద ఆధారపడి అనారోగ్య సమస్యల నుంచి విడుదల పొంది విశ్వాసముతో ఆరోగ్యంగా జీవించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. అలాగే దైవజనులు కూడా యేసయ్య నామములో ప్రార్థన చేసి నాకు స్వస్థతను అనుగ్రహించినందుకు వందనాలు తెలియజేస్తూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడి దీవించునుగాక.
ఆమేన్. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన నీకు వందనాలు. ఎవరైతే నీ ఆజ్ఞలకు లోబడతారో, ఎవరైతే నీ నిబంధనలో నిలిచి ఉంటారో, ఎవరైతే నాయన వారిని వారు సరిదిద్దుకుంటారో వారే వారి జీవితాల్లో సమస్తమైన ఆదరణ పొందుకుంటారని మీరు చెప్పిన మాటలకే వందనాలు. అయ్యా, ఈ నాలుగు మాటల్లో ఎవరైతే ఉండాలో వారిని తీసుకురండి. ప్రతి బిడ్డ నీకు లోబడునుగాక, ప్రతి బిడ్డ సరిదిద్దుకొనుగాక. ఏ ఒక్కరునైనా పరలోక రాజ్యం మిస్ అవ్వటానికి వీల్లేదు ప్రభువా. దేవుని రాజ్యము ఇప్పుడే వారి మధ్యకు వచ్చి మాట్లాడిన విధానముకే వందనాలు. నిజమైన మారు మనసును దయచేయండి, పశ్చాత్తాపను దయచేయండి. భార్య భర్తలు, తల్లిదండ్రులు, కుమారులు, కుమార్తెలు వారిని వారి సరిదిద్దుకుని వారి గృహాన్ని నీతిమంతుని గుడారముగా మార్చుకునే భాగ్యం దయచేయండి. నీ రాకడ కాలంలో దైవజన్ని బలపరచండి, విశ్వాసులను బలపరచండి. దేవానికి స్తోత్రం. నువ్వు నీ ప్రజలతో ఎలాగ మాట్లాడతావో మాకు చెప్పిన మాటలకై కోట్లాది స్తుతులు చెల్లిస్తూ అనారోగ్యం ఉన్న బిడ్డలను స్వస్థపరచండి, చీకటిలో ఉన్న బిడ్డలను విడుదల దయచేయండి, వివాహాలు జరిపించండి, గృహాలను కట్టండి, సంఘాలను బలపరచండి. తండ్రి నీకు వందనాలు. అయా, నీ రాకడ కాలంలో మేమందరము ఎత్తబడి గుంపులో మమ్మల్ని ఉంచమని ఈ ప్రోగ్రాంకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బాగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.